పిల్లోడిని ఎత్తుకుపోయేకి వచ్చింది.
అక్క, 4వ తారీఖు బుధవారం నా వద్దు
జరిగిందిరా రాత్రి?
కారు అక్కడ నిలబెట్టి మంచం తీసినారు. మళ్ళీ ఇక్కడ వచ్చి రాయి తీసిన వెంటనే ఒక అన్న వచ్చి ఇట్లా చూసుకొని పోయినాడు. అప్పుడు తలకి నేను పనుకున్నాను. ఇంకా వచ్చి ఎత్తుకుని ట్రై చేసినప్పుడు తాత అరిచినాడు.
తాత వెంట్రుకలు కూడా పట్టుకున్నాడు. వాడిని పట్టుకునే పోతే వెంట్రుకలు దొరికినాయి. వెంట్రుకలు బాగా పెంచుకున్నాడంట. ఆ తర్వాత తలకు ఇలా రిబ్బన్ కూడా పట్టుకున్నాడు, కట్టుకున్నాడు. ఆ వెంట్రుకలు పట్టుకున్నా కూడా జారినెట్టుకుని పరిగెత్తిపోయినాడు.
యా షర్ట్ వాడు, ఏమన్నా డ్రెస్సులు వేసుకుని గుర్తుందా?
రాత్రి ఏం జరిగింది పెద్ద?
నేను ఫస్ట్ ఇట్లా ఇంకా పనుకొని లేదు, ఎవరెవరు బూట్లు వేసుకుని ఒకడు బాయ్. బూట్లు వేసుకొని పోయిన ఒక 15-20 నిమిషాలకి జీప్ వచ్చా. జీప్ వచ్చింది ఏమో, అది రాయి అడ్డం కూడా ఉంది, మంచం దావలేసుకున్నాను. డ్రైవర్ ఒక్కడే ఉండేది. వాడు నిలబెట్టి ఆ రాయి అక్కడ తీసి వెళ్ళిపోయాడు జీప్. వెళ్ళిపోతే వెళ్ళిపోయిన ఒక 20 నిమిషాలకి ఇట్లా ఆ పని జరిగింది.
మీరు ఎక్కడ పనుకున్నారు?
ఇక్కడ మంచం వేసుకుని ఇదే. ఆడే.
ఆ మంచం మీద?
ఆడే మంచం మీద.
ఆహా.
ఏం జరిగింది ఈ పక్కన?
ఏం జరిగింది?
అది పనుకొని ఉంటే, ఈ పిల్లోడు ఈ పక్క పనుకొని ఉంటే, నేను రోడ్డు పక్క పనుకొని ఉంటే నా మీద వెళ్ళి చెయ్యి ఇట్లా వాడిని ఇట్లా ఆవిడే రెట్టకి ఇట్లా చెయ్యి. ఆ రెట్ట ఎత్తే బరువు అయినప్పుడే నాకు చెయ్యి తగిలి.
నీ మీద పడింది చెయ్యి. బరువు.
ఆవిడ లేచి, ఏ ఎవడోడు ఎవడోడు అంటే ఇట్లా నాలుగజ్జలకి వెళ్ళిపోయి వాటికి ఇట్లా ఏదో రుబ్బన్నట్లా తీసుకున్నాడు ఇట్లా.
వెంట్రుకలు పట్టుకుపోయినాడు.
ఆ రుబ్బన్న మీద ఎంటికలు ఇట్లా రొంత ఏలాడబడి ఇట్లా బిరి ఇట్లా పట్టుకుంటే కొన ఎంటికలు చిక్కా, కొన ఎంటికలు చిక్కితే ఇట్లా కొడుక్కొని లేచేవాడు.
ఆ పిల్లోని పేరు?
గౌతమ్ కౌశిక్.